Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil inverters and battery works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటోనగర్ ఏరియాలో Anil inverters and battery works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number 7095626508. Proprietor Anil Srinu.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi పట్టణంలోని 4వ వార్డులో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం సందర్భంగా మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో Darsi ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ సుమన్ పర్యవేక్షణలో నగర పంచాయతీ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Darsi నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, party జిల్లా నాయకులు నూకసాని బాలాజీ, ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ పాల్గొన్నారు. వైద్య శిబిరంలో పరీక్షలు చేయించుకున్న వారికి ఉచితంగా మందులు వీరి చేతుల మీదుగా అందజేయటం జరిగింది.